అందుకనే నలభై మూడవ సినిమా కూడా చేయగలుగుతున్నాను నేను. ఇంతే కాదు, ప్రతాప్ రెడ్డి గారితో ఫర్దర్గా రాబోయే సినిమాలు మొత్తం నా జీవితంలో ఎన్నైతే సినిమాలు చేయగలనో అన్నీ కూడా చేస్తాను ఆయనతో. ఇకపోతే kyonji అనేటటువంటి హీరోయిన్ మా సినిమాలో మొదటిసారి చేయటం అనేటటువంటిది, కొరియన్ నుంచి వచ్చినటువంటి హీరోయిన్ మొదటిసారి చేయటం అనేటటువంటిది it's a great opportunity for an every one. అంటే చూసే ప్రేక్షకులకి ఎలా ఉన్నప్పటికీ కూడా మాకైతే మాత్రం it's a great opportunity. ఇక ఇంతకు మించి నేను ఏమి చెప్పగలుగుతాను మీ అందరికీ? మీ అందరి కృతజ్ఞతలు, మీ అందరి ధన్యవాదాలు మొత్తం అన్నింటినీ కలిపి పుణికి పుచ్చుకున్నటువంటి నేను ఇవాళ ఎదిగి ఇదిగో నలభై మూడవ సినిమా చేస్తూ మీ అందరి ముందుకి వస్తున్నాను అని అంటే మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.